మనం ఈరోజు మేషం వారికి ఇప్పుడు మేషరాశిలో కుట్టారు లేదా మేషలగ్నంలో గుట్టారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎట్లాగ అయిపోయింది కనీసం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అయినా సరే మనం సక్సెస్ కావాలంటే ఏం చేయాలి హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి ఎందుకంటే ఇప్పుడు మనం చూడండి మేషం వారికి పన్నెండవ స్థానంలో శని సంచారం ఏల్నాడు శని నడుస్తుంది సో ఏల్నాడు శని నడుస్తున్నందుకు మరి ఏంటి పరిస్థితి అన్నట్టుగా ఉంటుంటుంది అసలు నాకు సక్సెస్ వస్తుందా హ్యాపీనెస్ వస్తుందా రావట్లేదా ట్రిగరింగ్ అని ఉంటుంది ఆస్ట్రాలజీలో అంటే మనం ఏ గ్రహాలను మనం పట్టుకొని ట్రిగర్ చేసుకుంటే ఏ ప్లానిటరీ మోషన్స్ ఎట్లా ఉన్నాయి చూసుకుంటే మనం సక్సెస్ పొందొచ్చు అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది ఈ సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ అసలు మీకు ఫస్ట్ దేన్ని దేని బ్యాలెన్స్ చేసుకుంటే మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కంప్లీట్ సక్సెస్ పొందుతారు చూసుకుంటే కనుక మనకి థర్డ్ హౌస్లో జూపిటర్ ఫిఫ్త్ హౌస్లో కేతు ట్వెల్త్ హౌస్లో శని ఉన్నాడు బట్ రాహు సక్సెస్ స్థానంలో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి లెవెంత్ హౌస్లో ఉన్నాడు అంటే రాహు ఈజ్ చాలా మేజర్ దీంట్లో ఉన్నాడు ఇక్కడ మీరు అంటే మీరు ఏదైనా ఆన్లైన్ త్రూగా మీరు కనుక ఏదైనా బిజినెస్ చేస్తున్నారు ఆన్లైన్ త్రూ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది ఇక్కడ ఏంటంటే మనం చూడండి ఏదైనా ఒక పర్సన్ మన దగ్గర ఏదైనా వస్తువు కొనుక్కోవడానికి వచ్చినప్పుడు మన బాడీ స్ట్రక్చర్ దగ్గర నుంచి మనం మాట్లాడే విధానం దగ్గర నుంచి మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే దాని దగ్గర నుంచి వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి వాళ్ళ టేస్ట్ ఏంటో తెలుసుకొని మనం చూపించే ప్రోడక్ట్ని బట్టి అది అమ్ముడుపోతుంది అట్లాగే గ్రహాలు కూడా ఎలా అంటే మీకు థర్డ్ హౌస్లో కేతువు శని గురువు ఉన్నాడు కాబట్టి ఈ గురువు యొక్క స్వరూపం మారిందని మనం చాలా జ వీటిలో చెప్పుకున్నాం చాలా వీడియోలో అందుకని మీరు ఏం చేయాలి ఎప్పుడు కూడా మీరు వివరించేటప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా చూసుకొని మాట్లాడాలి న్యాచురల్గా గురువు థర్డ్ హౌస్లో ఉంటే బాగా వివరించగలిగేటువంటి లక్ష్య ఇది వస్తుంది వాళ్ళకి కాబట్టి ఇంకోటి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకుని నిర్ణయం తీసుకోవాలి అంటే ఇక్కడ ఏంటి మాట నిర్ణయము అలాగే వీలైనంత మటుకు సేవ ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో ఎయిల్ నాడు అంటే ఎంతసేపు శని నాకు ఏం కలిసి రాదు ఇది కాదు మనం తెలుసుకోవాల్సింది సేవా సంబంధించిన వాటిలోకి ఎక్కువగా వెళ్తూ ఉండాలి అందులో ధనస్సు రాశిలో ఉండేటువంటి శని కాబట్టి ఎక్కడైనా దేవతా ఆలయాలు ఏదైనా సేవ జరుగుతుంటే అక్కడికి వెళ్ళండి అలాగే ఇది ఒక యాక్టివ్ పాయింట్ అంటారు అంటే మీకు ఈ సంవత్సరం మీరు అనుకున్న సక్సెస్ రావాలంటే ఏం చేయాలి అనే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నవగ్రహాల్లో బుధగ్రహం ఉంటుంది బుధుడు అలాగే శుక్రుడు ఈ రెండు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని బాగా గుర్తుపెట్టుకోండి బుధగ్రహము శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేసి ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారి దగ్గర కానీ స్వామివారి దగ్గర కానీ వెళ్ళి అక్కడ ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకొని మీరు ఏం చేస్తారంటే కూర్చొని కాసేపు ఓం నమో నారాయణాయ ఓం శ్రీమాత్రే నమ ఇది ఓం నమో నారాయణాయ ఒకసారి ఓం శ్రీమాత్రే నమ ఒకసారి అనుకుంటూ ఉండండి రెగ్యులర్గా మీరు కొన్ని పుష్పాలు కానీ బిల్వ పత్రాలు లాంటివి కానీ తీసుకెళ్ళి స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టి కూర్చొని చేయండి ఫస్ట్ గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి ఇచ్చేసి కూర్చొని స్వామివారితో మాట్లాడినట్టుగా మీరు చేయండి ఖచ్చితంగా మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది దీంతోపాటు మీరు పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి నిత్యము వీలైనంత మటుకు గణపతి ఆలయాలకి సూర్య నమస్కారాలు చేయడం చేయండి ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేటువంటి ఇది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో దొరికి తీరుతుంది అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగి చూడండి మీకు ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ అయ్యేసి అయిపోయేసి అవ్వాలని లేకపోతే కొంతమందికిల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ సాగాలని ఇలా రకరకాల గోల్స్ ఉంటాయి ఒక ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికే భయపడుతుంటారు ఆశ ఉంటుంది నేను ఇది అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌజ్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇది ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఇప్పుడు కూడా అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడో అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడవ స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్నీ స్టార్ట్ చేస్తారు జిమ్కి వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తారు మళ్ళీ మూడో రోజు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తాను అంటారు మొదలు పెడతారు ఇంకా అంతే చదువు ఇవాళ వెళ్ళామంటే టక్ పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఓ ఒక రోజు అంతా విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడో రోజు నుంచి బంద్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణము ఏడో స్థానం సరిగ్గా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారు చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుద్ది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడైతే అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బట్టల షాప్ పెట్టాను సార్ ఓ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా డాక్టర్ అవ్వలేకపోయా ఏంటి కారణం ఏమిటి వాట్ ద సక్సెస్ అవ్వకపోవడం కారణం అంటే లెవెంత్ హౌస్ ఇస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతికి ఫలం వచ్చే టైం టైంకి రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్నిసార్లు లెవెంత్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది కొంతమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మజాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీ థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లాడ్ ఎవరో చూసుకోవచ్చు అంత ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌజ్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రెగనే అవ్వదు అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెన్త్ హౌస్ బాగోపోతాయి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం మనకు మనకుంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్సే ఉండవు గుర్తుపెట్టుకున్నా ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ్ నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలామంది తెలియ అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతూ ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు అనుభవించలేదు వెంటనే నెక్స్ట్ జన్మకి షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటిని పీడించుకు తింటున్నామంటే అది పాపం కిందకు మనకు జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది పుణ్యం కిందకు అవుతుంది కాబట్టి చేయకండి దయచేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిథునంలో న్యాచురల్ మిథునంలో గురువు ఉన్నాడు కాబట్టి గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస్త్ర నామాలు నామం ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగికాయ నమ అని చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయాలకు వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమాత్రయ్య నమ